ఈరోజు ఈ hyderabad మహానగరంలో
చాలా మంచి ఎక్స్పీరియన్స్ మామ. ఏంటంటే
11:30కి స్టార్ట్ చేస్తే 3 అంటే 3 ఆర్డర్లు కంప్లీట్ చేసా. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 2:45 అవుతుంది.
ఈ బొక్కలో ఆర్డర్ తీసుకోవడానికి
అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అక్క వచ్చానా కొడుకు తాగేసి ఎక్కుతారు, తేడాగాళ్ళు ఎక్కుతారు, అలా ఉంటుంది ఇలా ఉంటుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ, ఇన్ని సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేస్తూ మీ అందరికీ సర్వీస్ చేస్తాను. హలో మామ, అందరికీ నమస్తే. నేను మీ soldier GSK. Welcome back our channel soldier GSK vlogs. ఈరోజు ఈ hyderabad మహానగరంలో ప్రతిరోజు కొన్ని వేల మంది ప్రయాణిస్తున్న rapido చేస్తున్న ఒక రైడర్ లైఫ్ ఎలా ఉంటుందో చూద్దాం. అది కాకపోయినా ఎస్పెషల్లీ నైట్ టైం చేస్తున్న ఒక రైడర్ లైఫ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటాం నైట్ టైం, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఎలా ఒక రైడ్ కంప్లీట్ చేస్తాం అన్నది మీరు చూదురుగాను. అండ్ ఈ నైట్ ఎంత ఎర్న్ చేస్తాం అన్నది కూడా చూదురుగాను. మీరు ఎవరన్నా నా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, మర్చిపోకండి.
rapido ఆన్ చేసి మనం 11:40కి అయితే rapido ఆన్ చేసాము. rapido ఆన్ చేయగానే ఆర్డర్ పడింది. బట్ ఫుడ్ డెలివరీ యాక్సెప్ట్ చేసాను చూసుకోకుండానే. ఇక ఫుడ్ డెలివరీ యాక్సెప్ట్ చేస్తే పర్సన్ లేకుండా ఫ్రీగా వెళ్ళి వచ్చేసి, కానీ ఇది ఇలానే టైం వేస్ట్. ఫుడ్ పికప్ దగ్గర, డ్రాప్ దగ్గర మస్తు టైం వేస్ట్ అయిపోతుంది, మొత్తం టైం వేస్ట్. అందుకనే చిరాకు వస్తుంది. అందుకనే ఫుడ్ తీసుకోను నేను ఇప్పుడు.
అయితే ఫస్ట్ టైం మామ మనం ఫుడ్ ఆర్డర్ తీసుకోవడం. ఫస్ట్ ఇన్ని రోజులు rapido చేస్తున్నాను, ఫస్ట్ టైం ఫుడ్ ఆర్డర్ అయితే తీసుకున్నా. ఫుడ్ ఆల్రెడీ పిక్ చేసుకున్నా. డ్రాప్ లొకేషన్కి వెళ్ళి చూడాలి ఎలా ఉంటుందో ఫస్ట్ ఆర్డర్. మామ ఫుడ్ డెలివరీ అయితే ఇచ్చేసాను మామ. మనం కష్టపడకుండా ఏ ఫ్లాట్ ఎక్కకుండా ఏ మెట్లు ఎక్కకుండా కస్టమరే గేట్ దగ్గర ఉన్నారు, కాల్ చేశారు, వెంటనే ఫుడ్ డెలివరీ అయితే ఇచ్చేసాను. సెకండ్ రైడ్ అయితే ఆల్వాల్ పడింది, 11 కిలోమీటర్స్. పికప్ లొకేషన్ దగ్గరికి వెళ్తున్నా, ఇంకా 200 మీటర్స్ ఉంది. వెళ్ళి పిక్ చేసుకుని అక్కడ నుంచి మరి చూడాలి. ఆల్వాల్ సైడ్ వెళ్తే మళ్ళీ మనకు ఆర్డర్స్ పడవచ్చు పడకపోవచ్చు. మన టైం ఇంకా ఎలా ఉంటే అలా జరుగుతుంది, చూద్దాం. మరి
రోజు ఎక్స్పీరియన్స్ చేద్దాం అసలు ఎలా ఉంటుందో. ఆల్రెడీ ఫస్ట్ది ఫుడ్ డెలివరీనే, సెకండ్ కూడా ఫుడ్ డెలివరీనే. ఇక్కడ రెడీ అని పడుతుంది, అప్పుడు గ్రీన్ కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు వెళ్ళి మనం డెలివరీ తీసుకోవాలన్నమాట. చూద్దాం ఎలా ఉంటుందో. మామ చాలామంది ఇప్పుడు rapido లో అంత సంపాదించేస్తున్నాం, స్విగ్గీలో ఇంత సంపాదించేస్తున్నాం అని చెప్పి ఆశపడిపోయి ప్రతి ఒక్కరు rapido, స్విగ్గీ ఇలాంటివి చేసేస్తున్నారు మామ. చేసినంతసేపు బాగానే ఉంటుంది, ఏదో డే టైం అయితే కొంచెం పర్లేదు, ఇంకా నైట్ టైం వచ్చేసరికి చాలా ఇబ్బంది మామ. చూసుకుని జాయిన్ అవ్వండి ఏదైనా సరే. ఫుడ్ is ready అని పడింది కదా, ఈ ఫుడ్ is ready అని పడిన తర్వాత వెళ్ళాలన్నమాట మనం. ఎప్పుడు ఇస్తారో తెలియదు మనకి ఇంతకు. ఇదన్నమాట. Bro bro 5319 19.
ఫుడ్ వచ్చిన తర్వాత ఒకసారి రా వీడియో తీయమంటున్నారు రెస్టారెంట్లో. ఒకసారి ఫుడ్ వచ్చాక ఇక్కడ ఫుడ్ is ready అని పడుతుంది. వెళ్ళి ఫుడ్ తీసుకుని ఫోటో తీసి పిక్డ్ అని పెట్టేస్తే మనకి నెక్స్ట్ డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతాం. మామ ఇప్పుడు వరకు ఫుడ్ చేయలేదు కానీ ఫుడ్ కూడా బాగానే ఉన్నది మామ. అంటే బాగానే ఉన్నదంటే రెస్ట్ దొరుకుతుంది ఎక్కువ మనకి. ఓ ఇరా మరా కష్టపడిపోకుండా ఫుడ్ రెడీ అయ్యే లోపు ఒక 10 నిమిషాలు రెస్ట్ దొరుకుతుంది. ఆ 10 నిమిషాలు రెస్ట్ దొరుకుతుంది. ఒక పక్క స్లోగా ఎర్నింగ్ స్లోగా ఉంటుంది కొంచెం, కానీ ప్రశాంతంగా ఉంటుంది బైక్ పాడ. మామ ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. ఇప్పుడు కూడా చూడండి ఎలా ఉందో ట్రాఫిక్. అండ్ ఇప్పుడు మనం సెకండ్ ఫుడ్ డెలివరీ పట్టుకెళ్ళాం. ఎక్కడికంటే ఆల్వాల్ సైడ్ మామ. ఆల్వాల్ సైడ్ చూసుకోకుండా యాక్సెప్ట్ చేస్తాను, బట్ ఆల్వాల్ సైడ్ వెళ్ళి ఈ డెలివరీ అయితే ఎలానో కంప్లీట్ చేసేస్తాం. బట్ నెక్స్ట్ మనకి అక్కడ నుంచి ఆర్డర్స్ పడతాయా లేదన్నదే మనకి డౌట్. అండ్ ట్రాఫిక్ జామ్ ఎందుకు అనుకున్నా, ఇదిగో మామ మామ అంటాను కదా, మామయ్యలు చెక్కింగ్ చేస్తున్నారు నాకు తెలిసింది.
అమ్మో ఈ వెహికల్స్ కూడా లేకపోతే నాకు అడిపోదు, వస్తే ప్యాంట్ తడిసిపోదును, అలా ఉంటుంది ఇది. డే టైంలోనే అటు ఇటు చెట్లు ప్రశాంతంగా ఉంటుంది, కానీ కొంచెం భయం వేస్తుంది. అలాంటి నైట్ 1 గంట అయింది, నైట్ 1 గంట అయింది, అటు ఇటు చెట్లు చీకటి, ఇంకా వెహికల్స్ నడుస్తున్నాయి కాబట్టి పర్లేదు కొంచెం ధైర్యం.
ఇప్పుడు కరెక్ట్గా 12:39 అవుతుంది. ఎంత చీకటిగా ఉన్నది చూసారా
మనోజ్ భండారి.
సార్?
మనోజ్ భండారి. గోప్రో వేసుకున్నాం.
గో
అవి రాత్రికి కంపల్సరీ కావాలి. ఓటీపీ కావాలన్నా అందుకు?
ఓటీపీ అవసరం లేదనుకోండి, ఒక నిమిషం. ఓకే, అవసరం లేదా?
రైటా?
ఓకే అండి, Okay, thank you అండి.
Thank you.
మామ మనం ఫస్ట్ రైడ్ చక్కగా కంప్లీట్ చేసుకున్నాం మామ. సెకండ్ రైడ్ కూడా అంతకు మించి చక్కగా కంప్లీట్ చేసుకున్నాం మామ ఆల్వాల్ వెళ్ళి. కానీ థర్డ్ రైడ్ ఇంక లేదు మామ, ఎందుకంటే ఆల్వాల్ సైడ్ వెళ్తే ఎక్కడ ఉంటుంది మామ, ఆ చీకటి ఆ తుప్పలంట. మళ్ళీ తిరిగి తిరిగి ఎస్ఆర్ నగర్ వచ్చేసాను మామ. ఇక్కడ నుంచి రైట్స్ ఏమైనా పడతాయేమో చూసుకోవాలి మరి. టైం మొత్తం వేస్ట్, దగ్గర దగ్గరగా 1.5 hour waste, 1 hour 1.5 hour waste ఈ ఆల్వాల్ ఆర్డర్కి వెళ్ళాను. కానీ
నేను ఇప్పుడు ఒక విషయం చెప్తాను మామ. ఏంటంటే ఇప్పుడు ఒక పర్సను తను యూజ్ చేసుకునే ప్లాట్ఫామ్ ఏదైనా కావచ్చు, rapido, ఊబర్, ఓలా, స్విగ్గీ, జొమాటో ఏదైనా కావచ్చు. ఒక పర్సను డే టైంలో కానీ నైట్ టైంలో కానీ, డే టైంలో పైన ఎండ కింద ట్రాఫిక్, నైట్ టైంలో చీకటి,
చుట్టూ జనాలు, ఆ నైట్ టైం కుక్కలు అడవడి, లేదంటే తాగేసి ఎక్కుతారు, తేడాగాళ్ళు ఎక్కుతారు, అలా ఉంటుంది ఇలా ఉంటుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ, ఇన్ని సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేస్తూ మీ అందరికీ సర్వీస్ చేస్తుంటే ఒక జొమాటో ఆర్డర్ పట్టుకెళ్ళడానికి లిఫ్ట్లు ఎక్కనివ్వట్లేదు మామ రెసిడెన్షియల్ ఏరియాలో. అట్లా ఉంటుంది. ఈ అమ్మ అంటే delivery Boys అంటే అంత వాల్యూ లేకుండా పోతుందా ఏంటి, నాకు అర్థం కావట్లేదు. ఏంటి వాళ్ళ మనుషులు కాదేంటి, ఎలా ఉన్నదంటే అలా ఉంది.
ఏంటి మామ వీకెండ్ పూట ఏంటి మనకి ఈ టార్చర్ ఏంటి, అసలు రైడ్స్ ఏం లేవు. మనం 11:30కి వచ్చాం, ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుంది. తీరా చూస్తే మనం 2 ఆర్డర్సే కంప్లీట్ చేసాం. 2 ఆర్డర్స్కి 150 రూపాయలు వచ్చింది. ఓ అమ్మ వీకెండ్ అంటే ఎంత సంపాదించాలో, ఎలా కొట్టాలో రైడ్స్ నైట్ టైం అంతా. ఒక్క ఆర్డర్ కూడా పడట్లేదు, ఒక్క రైడ్ కూడా పడట్లేదు. ఏంది మామ rapido మామ, చూడు మామ కొంచెం. మామ ఇప్పుడు నేను అమీర్పేట సిగ్నల్ దగ్గర ఉన్నా మామ. సిగ్నల్ ఎవరికి పడితే ఎవడు వస్తాడో కూడా తెలియట్లేదు. ఈ నైట్ టైం ఎలా ఉంటుందంటే, ఒకవేళ సిగ్నల్ పడింది కదా అని ఆగామనుకో, మనం రూల్స్ పాటించి ఆగామనుకో, వెనకాల నుండి వచ్చి మనల్ని గుద్దుతాడు అన్నమాట. అట్లా ఉంటుంది నైట్ టైం. అంటే నైట్ టైం చాలా వరకు 11, 12 దాటిందంటే సిగ్నల్ ఎవరు పాటించరు. ఒకవేళ మనం రూల్స్ పాటిద్దామని చెప్పి ఆగామంటే వెనకాల నుండి స్పీడ్గా వచ్చి మనల్ని వేసుకుంటారు అన్నమాట. ఇప్పుడు మనం సెకండ్ ఆర్డర్ కంప్లీట్ చేసుకుని దగ్గర దగ్గర 45 మినిట్స్ గంట అయితే వెయిట్ చేసాం. ఇప్పుడు థర్డ్ రైడ్ అయితే పడింది. థర్డ్ రైడ్ పికప్ లొకేషన్కి వెళ్తున్నాను. బోరబండ డ్రాప్ లొకేషన్ ఉంది. పికప్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్ని పిక్ చేసుకుని చూద్దాం. మరి ఏదేదో మెసేజ్లు వస్తున్నాయి, మరి కస్టమర్ ఏంటో అన్నది తెలియదు, చూడాలి. చెప్పానా ఈడు పెద్ద చెక్కగాడని, పెద్ద చెక్క బ్యాచ్ ఇది. ఇదిగో మెసేజ్లు వస్తున్నాయి నాకు. ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయకుండా చెప్పు బ్రో, ఏదేదో మెసేజ్లు వస్తున్నాయి. ఎక్కువ వచ్చాయి యాదవలో. చెయ్యి అమ్మ టైం ఒక ఏ బొకడగాళ్ళు పని పాట ఉండదు నైట్ టైం బొకడగాళ్ళు. ఓకే మామ, మనకి థర్డ్ రైడ్ పడింది కానీ ఒక కొచ్చనా కూడా బుక్ చేసుకున్నాడు. ఆ కొచ్చనా కొడుకి మెసేజ్ పెట్టాను, క్యాన్సిల్ చేసుకోరా రే కొచ్చా ఎదవా అని. క్యాన్సిల్ చేసుకున్నాడు. మనకి ఇంకొక రైడ్ అయితే పడింది. ఫుడ్ ఇది కూడానే కొద్దిసేపు అక్కడికి వెళ్ళి కొంచెం రెస్టారెంట్ దగ్గర కూర్చోవచ్చు ఎందుకు వచ్చింది. మామ ఇప్పుడు మనం పికప్ లొకేషన్కి వచ్చేసాం మామ. నార్మల్గా ఇది ఆర్డర్ కోసం 4 మినిట్స్ అయితే టైం ఇచ్చింది. 4 మినిట్స్ దాటితే మాత్రం మనకి ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. ఫుడ్ డెలివరీ అవడానికి 7 మినిట్స్ అయితే అడిగింది, అంటే 3 మినిట్స్ ఎక్స్ట్రా కాబట్టి దానికి ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. ఇంకో
మామ ఇక్కడ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 5 దగ్గర రైట్ సైడ్లో ఒనేస్తా అని ఏదో ఉంది రెస్టారెంట్ అనుకుంటా, అక్కడ పడింది ఫుడ్ డెలివరీ. అక్కడి నుంచి తీసుకెళ్ళాలన్నమాట ఖైరతాబాద్. అయితే అమ్మ దారే తెలియలేదు. లోపల ఆర్డర్ తీసుకోవడానికి ప్లేస్ ఎలా ఉందో తెలుసా? ఇదిగో చూడండి,
ఇక్కడ నుంచి ఇలా వస్తే ఇందులో ఇస్తున్నారు. ఇక్కడ ఆర్డర్ ఇస్తున్నారు. ఈ బొక్కలో ఆర్డర్ తీసుకోవడానికి ఆ కింద సెల్లార్లోకి వెళ్ళి మెట్లు ఎక్కి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి ఫస్ట్ ఫ్లోర్ దగ్గర నుండి ఇదిగో ఇవన్నీ చూస్తే అసలు ఎవరన్నా అనుకుంటాడు అసలు అలా ఉంది. బ్రో,
OTP चाहिए?
ఏది నేనే OTP 6539.
OTP लेंगे?
ఈ అమ్మ దీనికి అసలు బిల్ ఎక్కడుంది, దీని నెంబర్ ఎక్కడుంది ఏమో. మనం కుర్రబచ్చగాళ్ళం, ఏం తెలియదు దీనికోసం. ఈరోజు ఏదో కొత్తగా చేస్తున్నాం, చేసే గోల్డ్ అదే అలవాటు అవుతుందిలే చేత కనుక చూద్దాం. ఈ సందులు గొంతులు ఏ రెస్టారెంట్ ఏ బొక్కలో నుంచి ఎవడికి ఎక్కడ ఆర్డర్ ఇస్తారో కూడా తెలియదు. ఇప్పుడు మనం ర్యాప్
ఏంటి మామ అసలు ఈరోజు ఇంత డల్గా ఉంది? 11:30కి స్టార్ట్ చేస్తే 3 అంటే 3 ఆర్డర్లు కంప్లీట్ చేసా. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? పావుతక్కువ 3 అవుతుంది. దగ్గర దగ్గర 4 గంటలు. ఇప్పటికి 3 ఆర్డర్లు కంప్లీట్ చేసా. 3 ఆర్డర్లకి 233 రూపాయలు. తిరిగిన కిలోమీటర్లే 30 కిలోమీటర్లు. పెట్రోల్ డబ్బులు పోయి 150 రూపాయలు కూడా రాలేదు కదా మామ ఈరోజు మనకి.
ఈరోజు చాలా మంచి ఎక్స్పీరియన్స్ మామ. ఏంటంటే ఫస్ట్ టైం rapido లో ఫుడ్ డెలివరీ చేసా, అది ముచ్చటగా మూడే మూడే ఆర్డర్లు కంప్లీట్ చేసా. ఫస్ట్ టైం మామ 3 ఆర్డర్లు కంప్లీట్ చేసి 233 రూపాయలు సంపాదించి ఇంటికి వెళ్ళడం. ఈ rapido స్టార్ట్ చేసి ఏదన్నా తక్కువ సంపాదించేది అంటే అది ఈరోజే 233 రూపాయలు వచ్చింది. ఇంక నిద్ర మానుకుని వెయిట్ చేసే కన్నా ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా దుప్పటి కప్పుకొని పడుకోవడం బెటర్. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను, ఇక్కడితో ఆపేస్తున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మామ మంచిగా. ఈ వీడియోకి ఎలానో ఇంక మనకి ఛాన్స్ లేదు ఇంక మనం మాట్లాడుకోవడానికన్నా దేనికన్నా. మళ్ళీ మనం మళ్ళీ మార్నింగ్ మాట్లాడుకుందాం. ఎందుకంటే ఓకే మామ, మరి అందరూ ప్రశాంతంగా ఆల్రెడీ పడుకుని ఉన్నారు, మళ్ళీ చెప్పనవసరం లేదు. ఇంకా ఎలానో నైట్ 3 అవుతుంది కాబట్టి చెప్పక తప్పట్లేదు. గుడ్ నైట్ మామ, స్వీట్ డ్రీమ్స్. అందరూ పడుకోండి. జై హింద్, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.